Hi friends, welcome back to Sathwik vlogs. చూడండి, మా తాత వాళ్ళు ఏం చేస్తారంటే, ఎందుకు అక్కడ jcb ఉందంటే, ఈ సండే వచ్చే సండే bonalufestival ఉంది ఇక్కడ. అందుకే మైసమ్మ గుడి కాడ మొత్తం మట్టి వేసి లేవల్ చేస్తారు చూడండి. ఇగో చూడండి, ఇక్కడ ఉందా, కనిపిస్తుందా మైసమ్మ? ఒక మొత్తం క్లీన్ చేపిస్తుంది నీట్గా. ఏమైంది తెల్లి?
మట్టి.
అది చూడు, పూతను ఆడుకుంటుంది చూడండి ఎంత మంచిగా. అయ్యో లిల్లీ, లిల్లీ భయపడి ఇక్కడ వస్తుంది. లిల్లీ ఏమైంది? ఏమైంది? వచ్చి వస్తుంది వస్తుంది వస్తుంది, బండి వస్తుంది బండి వస్తుంది వస్తుంది వస్తుంది. నాకు వద్దు, నువ్వు వద్దు పో, వెళ్ళిపో. ఏమొద్దు పో, వద్దు, వస్తుంది బండి వస్తుంది, సౌండ్ లేదు, బండి వస్తుంది, నాకు సౌండ్ లేదు, నేను పోతున్నా బాయ్. బండి వస్తుంది, బండి వస్తుంది, బాయ్ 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 బాయ్. ఏమొద్దు నువ్వు వెళ్ళిపో, ఏమొద్దు వెళ్ళిపో, ఏమొద్దు పో, వెళ్ళిపో. మొన్ననేమో అక్కడ సైడ్ వాల్ మొత్తం కట్టేసిర్రు, ఇదేమో మట్టి పోసి మంచిగా లేవల్ చేస్తుర్రు చూడండి ఒకసారి. ఎందుకంటే మనం చెప్పులు వేసుకొని నడుస్తాం కాబట్టి ఇబ్బంది లేకుండా నీ క్లీన్ చేస్తుర్రు చూడండి. మా తాతయ్య మార్నింగ్ వచ్చి మార్నింగ్ నుంచి ఇక్కడనే ఉన్నాడు. రా తిందురా అని పిలిచిన ఇట్లా వస్తా వస్తా అంటుండు. అంత పని ఉంది మా తాతయ్యకి. లిల్లీ బండి వస్తుంది, బండి వస్తుంది, లిల్లీ బండి వస్తుంది, రా, రా, రా. ఇది చూడండి ఫ్రెండ్స్, పోతా పోతా అని ఏడుస్తుంది. అక్కడ బండి వస్తుంది, చెప్తే వినిపించుకోవాలి కదా ఏమన్నా ఇట్లా. అదో అది ఉంది కింద కూర్చోమని ఏడుస్తుంది పోతా పోతా అని. అక్కడే మా తాత వాళ్ళు తిడుతుర్రు, వద్దు బండి బండి వస్తుంది ఎందుకని. నువ్వేం వద్దు, మా ఇంటికి ఏం వద్దు, వెళ్ళిపో, మీ ఇంటికి వెళ్ళిపో. ఎందుకు వచ్చినావు? ఎందుకు వచ్చినావు లిల్లీ, ఎందుకు వచ్చినావు నువ్వు? పో వెళ్ళిపో. చూడండి వెళ్తుంది, వెళ్ళిపో అంటే చూడండి మంచిగా లేవల్ చేస్తుండు మొత్తం చేసి మొత్తము క్లీన్గా ఉండాలని.
మా తాత వాళ్ళు చూడండి అక్కడ ఎవ్వరు లేరు, ముగ్గురే ముగ్గురు ఉన్నట్టున్నారు. అవో మా తాత అయినా ఇక్కడ మా తాత మా అమ్మమ్మ నించుంది ఇక్కడ చూసుకుంటూ కూస్తుర్రు. ఎందుకంటే మట్టి అటు ఇటు పోస్తుంది కదా, దాన్ని గమనించుకుంటూ కూస్తుర్రు ఇద్దరు. అది చూడండి. కానీ బోనాల ఫెస్టివల్ అయితే ఇక్కడ మొత్తం గ్రాండ్గా చేస్తారు. ఆ పాట గిట్ల నెక్స్ట్ సండే పెడతాం చూడండి. హాయ్ ఫ్రెండ్స్, ఓకే దీంట్లో మీకు ఏం తెలిసిందో చెప్పండి, చెప్పి కింద కామెంట్ బాక్స్లో పెట్టండి. మీకు మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కింద బెల్ సింబల్ని కంపల్సరీగా నొక్కండి. బాయ్.